నాన్నా! జూన్ 7న రాత్రి 8:30కి నా పెళ్ళి. నాన్నా, వస్తావు కదా?
10 రోజుల్లో పెళ్ళుంది. ఈ సమయంలోనే ఈయన డ్యూటీకి వెళ్లాల్సొచ్చింది. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఒక్కదాన్నే ఇన్ని పనులు ఎలా చేస్తానో ఏమో, ఏమీ తోచడం లేదు.
ఊరుకో వదినా, మేమందరం లేమా? దేశం కోసం అన్నయ్య వెళ్తే ఊరంతా అన్నయ్య కోసం కదిలొస్తారు. ఏమంటావు బాబాయ్?
ఏమంటాను? ఊ అంటాను. ఏరా?
అవును బావా.
దూరాలన్నీ దూరం జరగగా ప్రేమలు అన్నీ తీరం చేరవా, భారాలన్నీ మారం చేయగా మమతలు అన్నీ మిన్నే తాకవా, వరములా దొరికిన బంధం స్వరములో సాగిన రాగం సరికొత్త వెలుగుకి శ్రీకారం.
ఆ లడ్డూల సైజ్ ఏంట్రా? తిరుపతి లడ్డు అంత సైజు ఉండాలి. కానివ్వండి కానివ్వండి.
అందరూ ఒకటి ఆనందిద్దామా, అనురాగం ఆకాశం చేరేలా చేద్దామా. దూరాలన్నీ దూరం జరగగా ప్రేమలు అన్నీ తీరం చేరవా, భారాలన్నీ మారం చేయగా మమతలు అన్నీ మిన్నే తాకవా.
జూన్ 7న రాత్రి 8:30కి నా పెళ్ళి. నాన్నా, వస్తావు కదా?
మనసులోని మసకలన్నీ మాటలతో మాయముగా, కనులలోని కలలు అన్నీ కథలుగా మారునుగా.
మనము అను భావనలో మౌనముకు చోటుందా? మనిషిలోని మనతనాన్ని నిలుపుకుంటే సందడి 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 చేద్దామా, ఊరంతా బంధువులై పండగలే చేద్దామా, అందరూ ఒకటై ఆనందిద్దామా, అభిమానం ఆకాశం చేరేలా చేద్దామా.
కలిసి ఉంటే మాటలు కథలుగా మారతాయి. అలాంటి కథలనే జీ మీకు అందిస్తోంది. మనసుల్ని దగ్గర చేసేలా, మనుషుల్ని ఒక్కటి చేసేలా ప్రతిరోజు ప్రతి ఇంట్లో ఎప్పటికీ మీకు తోడుగా విత్ లవ్ zee cinemalu.